తెలంగాణ ప్రభుత్వం తీసుకెళ్ళాలని, వీళ్ళని స్థానికంగా ఇల్లు లేని పరిస్థితి ఇక్కడ చాలా మందికి ఉంది. చదువుకున్న పిల్లగాళ్ళు ఉన్నా కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా ఇయ్యలేని పరిస్థితి ఇక్కడ ఉంది కోదాడలో. అందుకే క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే ఆ, షేక్ అనే ఇస్తున్నారు. మిగతా ఈ తుర్క కాష కానివ్వండి, ఫకీరోళ్ళు కానివ్వండి, అచ్చు సాహెబులు కానివ్వండి, అత్తర్ సాహెబులు కానివ్వండి, ఈ ఈ కుల వృత్తుల పేర్ల ప్రకారంగా ఇవ్వట్లేదు క్యాస్ట్ సర్టిఫికేట్లు. ఓన్లీ షేక్ అంటేనే ఇస్తున్నారు. అసలు షేక్ అంటే ఏ కమ్యూనిటీకి చెందింది, దాంట్లో ఎవరుంటారు? షేక్ అంటే ఇంటి పేరే కదా. ఇప్పుడు సయ్యదు, మొహమ్మద్, పఠాను ఎట్లనో షేక్ కూడా అట్లా. అట్లా షేక్ అంటేనే మరి ఎందుకు ఇస్తున్నారు? సయ్యద్, మొహమ్మద్, పఠాన్లకు కూడా ఇవ్వచ్చు కదా. షేక్ కమ్యూనిటీకే ఎందుకు ఆ, ప్రభుత్వ ఎంఆర్ఓలు కానివ్వండి, విఆర్ఓలు కానివ్వండి, ఎందుకు ఇంపార్ట్మెంట్ ఇస్తున్నారు? షేక్ అంటే ఏముంది దాంట్లో? షేక్లో ఒక కులం కాదు, అది ఒక పేరు మాత్రమే, ఇంటి పేరు మాత్రమే షేక్ అంటే. మన ఈ వృత్తులు చేసుకుంటే ఆ కుల వృత్తుల ప్రకారంగానే బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. కానీ అట్లా ఇవ్వకుండా షేక్ ఉంటేనే ఇస్తామని అంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం ఇది? అందుకోసమే ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఆ, మా యొక్క స్థితిగతులు, మా కష్టాలు, బాధలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. సంచార ముస్లింల ఆర్థికంగా ఎదగాలంటే మాకు ఒక సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి.